రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తుంది raithannakusamacharam channel. నా పేరు వాసు. సో ప్రస్తుతం మనం ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం గోకినపల్లి విలేజ్ అయితే రావడం జరిగింది.
గోకనపల్లి.
మనతో పాటు ఉన్న రైతు మిరప తోట సాగు చేస్తూ ఉన్నారు. దగ్గర దగ్గర ఒక 2 ఎకరాలండి, 2 ఎకరాలన్నర సాగు చేస్తూ ఉన్నారు.
2.5.
సో ఇప్పుడు ఈ 2.5 ఎకరాల్లో మన వసుధ స్ప్రే చేయడం అయితే జరిగింది. సో వసుధ ఒక్కసారి కాదు, వసుధ 2 సార్లు స్ప్రే చేశారు. సో వసుధ స్ప్రే చేసిన తర్వాత వాళ్ళ తోటలో వచ్చిన రిజల్ట్ ఏంటి, సో వసుధ పాటుగా ఏం కొట్టుకున్నారు, అసలు వాళ్ళ తోట వసుధ కొట్టక ముందు ఎట్లుంది, కొట్టిన తర్వాత రిజల్ట్ ఏంటి అనేది కూడా పూర్తిగా రైతుని అడుగుదాం. యాజమాన్య పద్ధతులు కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. ధనేకల కోటేశ్వరరావు,
కోటేశ్వరరావు గారు. ఏ ఊరు, ఏ మండలం, ఏం వస్తుంది?
గోకినపల్లి, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా. సో మన ఛానల్ రెగ్యులర్గా చూస్తూ ఉంటారు మీరు. సో స్ప్రే చేశారు అన్నారు. అసలు వసుధ గురించి మీకు ఎట్లా తెలుసుకున్నారు?
యూట్యూబ్లో చూసినామండి.
యూట్యూబ్లో చూశారు. సో మరి యూట్యూబ్లో చూసినట్టుగా వాస్తవంగా ఏంటంటే చాలామంది కూడా యూట్యూబ్లో వచ్చిందా ఏముందిలే ఫేక్ చెప్తా ఉంటారు అని అనుకుంటా ఉంటారు. సో మీరు నమ్మడానికి గల కారణం ఏంటి? అసలు వసుధ కొట్టడానికి గల కారణం ఏంటి అసలు మీరు?
చూసే కొట్టాలనే కొట్టినాను నేను.
అంటే నార్మల్గా మనం వసుధ కొడితే ఏ రిజల్ట్ వచ్చిందని చెప్పినా మనం వీడియోలో
వీడియోలల్లో మంచిగా పూత, మెతక, దగ్గర దగ్గర కల్లె మంచిగా ఉంటుందని కొట్టినేసిన.
కొట్టారు. అంతకుముందు మీ దాంట్లో కాపు ఉందా?
అప్పుడు మామూలు పడదు కానీ మొత్తం దులిపిందండి.
అంతేనా?
ఇది కొట్టినాకనే మనకి
మొత్తం దులిపింది. సో వాస్తవంగా మీరు కింద చూపించన్న, ఇదంతా కూడా కింద అంతా కూడా కాపు చాలా తక్కువ ఉంది వాస్తవంగా. ఈ సంవత్సరం రైతులు కూడా ప్రాబ్లం ఫేస్ చేసేది అదే, కాపు నిలబడపోవడం, పూత రాలిపోవడం అనేది బాగా ప్రాబ్లం ఫేస్ చేశారు. సో మీరు చెట్టు మట్టికి ఎంత హైట్ పెరిగింది?
చెట్టు 5 అడుగులు పెరిగింది.
5 అడుగులు పెరిగింది. కింద కాపు సెట్ కావట్లేదు.
కాపు చెట్టు అట్లా
అది మీరు అనుకున్నారా కాపు సెట్ కావట్లేదు కొడదాం ఒకసారి కొట్టి చూద్దాం అనుకో?
కొడదామనే చూసినాం. కొడదామనే చూసినాక మంచిగా అనిపించింది. మళ్ళీ అమ్మటే కొట్టిన, 2 సార్లు కొట్టిన.
2 సార్లు కొట్టారు ఇందులో. సో ఫస్ట్ సారి కొట్టినప్పుడు మీకు వచ్చిన రిజల్ట్ ఏంటి సార్?
ఫస్ట్ సారి మొత్తం మెతకొచ్చింది, మంచిగా ఇగురు వచ్చింది.
ఇగురు వచ్చింది.
దాని మీద మళ్ళీ కొట్టాలని మళ్ళీ కొట్టిన, ఉన్న దానికి దీనికి సెట్ అయిపోయింది, మంచిగా వచ్చింది.
ఇగురు మళ్ళీ కొట్టిన. ఇప్పుడు మీకు ఫస్ట్ సారి కొట్టినప్పుడు ఖచ్చితంగా ఒక కాపు సెట్ అయినాలుగా. ఇప్పుడు ఇది గమనించండి మీరు.
కాపు సెట్ అయింది. ఈ పిందెలన్నీ అప్పుడు పిందెలు
ఇప్పుడు ఇదంతా కూడా మంచిగా ఫస్ట్ సారి కొట్టినప్పుడు వచ్చిన కాపు ఇదంతా మంచి దగ్గర దగ్గర కాపు సెట్ అయిపోయింది. ఇంతకుముందు పూత రాలిపోయే ప్రాబ్లం ఉందన్నారు.
అప్పుడు రాలింది, పూత బాగా రాలింది. ఇప్పుడు రాలట్ల అసలు.
ఇప్పుడు మనం వసుధ కొట్టాక అసలు రావట్లేదు. అంటే ఇంకా మనకు పూత ఒక్కటైనా దాంతోపాటు మన ఇగురులు రావడంలో లోపంగానే ఏమైనా అనిపించింది మీకు?
ఎగురు అసలు మంచిగా వచ్చింది, దగ్గర దగ్గర కాపు పెద్ద అసలు ఏదీ లేదు, నలుపు వచ్చింది తోట.
పెద్దాకు రావడం కానీ ఎరుపిగురు రావడం కానీ నలుపు వచ్చింది.
అప్పుడే ఎకరానికి లీటరు.
ఎకరానికి ఎంత కొట్టారు మీరు? ఎకరానికి లీటర్. ఇప్పుడు 2.5 బిట్ అన్నారు. ఇది మొత్తం కూడా ఎక్కడ చూసినా కానీ మీరు గమనించవచ్చు, మల్లెపూల తోటలాగా కనిపిస్తుంది మొత్తం కూడా.
3 కొట్టిన.
అవునా కదా? కొట్టి ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు? లాస్ట్ రెండోసారి కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
రెండోసారి కొట్టి వాళ్ళకి 5 రోజులు.
5 రోజులు. కరెక్ట్గా 5 రోజులు మీరు గమనించవచ్చు, ఎక్కడ కూడా సందు లేకుండా పోతైతే మనకి బల్బులు కనపడుతుంది. ఈ టైం ఎంత అవుతుంది టైం ఇప్పుడు?
ఇప్పుడు 5 అయింది.
సాయంత్రం పూట 5 అవుతుంది. సో 5 టైంలో కూడా మీరు గమనించవచ్చు, మంచి ఇది వచ్చింది. సార్ గనుపు దూరం కావటం కానీ లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం కనిపించింది మనం వస్తా కొట్టడం వల్ల?
అసలు లేదు, ఇంకా దగ్గరకు వచ్చింది.
ఇంకా దగ్గర కనిపించింది మీకు. దీంతో ఏం కలిపి కొట్టుకున్నారు మీరు?
ఫస్ట్ సారి సీజ్మెంట్ ఎలక్ట్రో కొట్టిన.
ఎలక్ట్రోసిస్ మెట్లు కొట్టారు. రెండోసారి కొట్టినప్పుడు
రెండోసారి ఇది కొట్టినండి. ఏదంటే ఇదను డెలికేట్ కొట్టిన.
డెలిగేట్తో పాటు కొట్టారు. ఫస్ట్ టైం ఎలక్ట్రోసిస్మెట్లో కొట్టారు. అప్పుడు కానీ డెలిగేట్లో కలిపినప్పుడు కొట్టినప్పుడు కానీ రిజల్ట్ ఏమైనా తేడా కనిపించిందా మీకు?
అవి మంచిగా ఉందండి రిజల్ట్,
ఎన్నిసార్లు ఏంతో కలిపి కొట్టినా కానీ ఇబ్బంది లేదు.
ఇబ్బంది ఏం లేదు అసలు.
వాస్తవంగా చాలామంది కూడా అడుగుతూ ఉన్నారు దేంట్లో కలిపి కొట్టాలి, దేంట్లో కలిపి కొట్టాలని. మీరు ఏ మందులైనా కలిపి కొట్టుకోండి. ఫంగిసైడ్లో కొట్టుకుంటారా, లేకపోతే పురుగు మందులో కొట్టుకుంటారా, లేకపోతే దోమ మందులో కొడతారా, ఏ మందులో కొట్టినా కానీ రిజల్ట్ మాత్రం మన వసుధ వచ్చే రిజల్ట్ మటు పర్ఫెక్ట్గా వస్తుంది. పూత రావడంలో కానీ, పిందె కానీ, ఇగురు రావడం కానీ, మెతకదనంలో కానీ, ఇగురు కూడా మనకి తోట కూడా నలుపు తిరుగుద్ది.
నలుపు వచ్చింది బాగా.
ఏ తోట మరి నార్మల్గా మీరు బయో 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 అని చెప్పి అనుకుంటా ఉంటారు. నేను తోట నలుపు వస్తుందని చెప్తున్నా. నలుపు వస్తుంది అనుకున్నప్పుడు మీరు బయో అని ఎందుకు అనుకుంటారు నాకు అర్థం కావట్లా. మీరు ఆ అపోహని తీసేయండి. మీకు ప్రతి చోట కూడా అవైలబుల్ చేయడం జరిగింది. మీరు ఎక్కడ తెచ్చుకున్నారు ఇది వసుధ?
భారతీయ ఫెర్టిలైజర్స్
ఖమ్మం భారత్ పెస్టిసైడ్లు తెచ్చుకున్నారు. సో 2 సార్లు కూడా 3-3 లీటర్లు కొట్టారు.
పొట్టి శ్రీరామ్ మూడు కొట్టిన.
డోస్ ఇప్పుడు 2.5 ఎకరాలకి 3 లీటర్లు కొట్టిండు. అంటే వాస్తవంగా ఎవరైనా భయపడతారు, కొద్దిగా ఒక అరెకరం ఉంది, ఇంకొక అర లీటర్ ఎక్కువ కొట్టిస్తే తోట ఏమన్నా ఇగురు మాడిద్దేమో ఇట్లా భయపడతారు. మనం భయపడాల్సిన పని లేదు. మనం ఒక అర లీటర్ ఎక్కువ కొట్టినట్టు ఇంకొంచెం ఎక్కువ రిజల్ట్ వచ్చింది, అవునా కదా? ఇది ప్యూర్ ఆర్గానిక్, 100% ప్యూర్ ఆర్గానిక్. దీన్ని కొట్టుకోవడం వల్ల మంచి జరుగుద్ది తప్ప చెడు అనేది జరగదు. ఇంకొక విషయం మీకు చెప్పాలి, మీరు చాలామంది కూడా ఫోన్ చేసి ఈ మధ్యలో ప్రతి సెకండ్కి ఒక ఫోన్ వస్తుంది. వాస్తవంగా నేను ఈ ఛానల్ పెట్టిన తర్వాత నా లైఫ్లో ఎన్ని ఫోన్లు నేను ఎప్పుడూ రాలేదు, నా ఫోన్కి వచ్చినాయి. కానీ ఈ మొత్తంలో గత వారం రోజుల నుంచి అయితే రోజుకి 200-300 ఫోన్లు వస్తున్నాయి. నేను ఎత్తి సమాధానం కూడా చెప్పలేని పరిస్థితి ఉంది. ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు, వాస్తవంగా మనం సమాధానం చెప్పలేని పరిస్థితి. ఒక్క ఫోన్ మాట్లాడితే 4-5 మిస్డ్ కాల్స్ వస్తున్నాయి. సో అది మంచిగా అనుకోవాలి, మనం మంచి చేస్తాం అనుకోవాలి. రైతులు ఎవరైనా ధైర్యం కొట్టుకోవచ్చు అంటావా దీన్ని?
అవి కొట్టుకోవచ్చండి.
ఇప్పుడు 2 సార్లు కొట్టాను కదా, ఈ 2 సార్ల మీద నీకు ఎంత కాపు దిగింది అనుకుంటున్నా అంచనా?
నాకు 20 పైన అయిద్ది, పైన అయిద్ది.
20 క్వింటాల పైన. మొదటిసారి అసలు మనది కొట్టక ముందు నీ తోటలో ఎంత కాపు ఉంటుంది?
అప్పుడు 5-6 క్వింటాల కన్నా ఎక్కువ లేదు.
5-6 క్వింటాల కన్నా ఎక్కువ ఉండదు.
లేదు.
ఇప్పుడు తోట మొత్తం మీద మినిమం ఒక 20 క్వింటాలు అయితే, ఎకరానికి 20 క్వింటాలు అయితే దిగుద్దంటావు.
20 అయితే
వాస్తవంగా 20 కాకపోయినా కనీసం ఒక 10 నుంచి 15 క్వింటాలు అయితే కాపు దిగిందంటావుగా. వాస్తవంగా ధైర్యం కొట్టుకోవచ్చు అంటారు రైతులు.
కొట్టుకోవచ్చండి.
ధైర్యంగా అయితే వసుధాని రైతులు కొట్టుకోవచ్చు. మీకు ఇంకోటి విషయం చెప్పాలి, మీకు ఎమ్మిగనూరులో అసిఫా ట్రేడర్స్ అని చెప్పి అక్కడ దొరుకుతుంది, అవైలబుల్ చేసాం మనం. దాంతోపాటుగా మనకి అవికే అని చెప్పేసి మనకి బనగానపల్లి కోయిలకుంట్ల దగ్గరలో అక్కడ మన షాప్కి ఇవ్వడం జరిగింది. ఆ షాప్ అడ్రస్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా చూడండి. ఈరోజు ఇవి ఓపెన్ చేసాం అక్కడ. దాంతోపాటు నెక్స్ట్ వచ్చేసరికి సత్తెనపల్లిలో శివశంకర ఫర్టిలైజర్ అక్కడే దొరుకుద్ది మీకు. దాంతోపాటు నరసరావుపేటలో మీకు మల్లయ్య గారి కొట్టు అంటే ఎవరికైనా అర్థమైపోతుంది, విజయ ట్రేడర్స్ అక్కడ దొరుకుద్ది. నెక్స్ట్ వినుకొండలో వచ్చేసరికి లలిత ట్రేడర్స్లో దొరుకుద్ది మీకు. గుంటూరు పట్నం బజార్లో మనకి లక్ష్మీ వెంకటేశ్వర అని చెప్పి షాప్ ఉంటుంది, మీకు అక్కడ అవైలబుల్ ఉంది. దాంతోపాటుగా నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇటు ఖమ్మంలో భారత్ పెస్టిసైడ్ మీకు అందరికీ తెలిసిన విషయమే. నర్సంపేటలో వచ్చేసరికి రాజరాజేశ్వరి ట్రేడర్స్ అని చెప్పేసి అంగడి సెంటర్లో పార్క్ ఎదురుగా ఉంటుంది. సో మీకు అక్కడ ఉంటుంది. వరంగల్లో వచ్చేసరికి పరమేశ్వర ట్రేడర్స్. తర్వాత పరకాల వచ్చేసరికి నర్సంపేట, పరకాల్లో నరసక్కపల్లి విలేజ్లో ఉంది మీకు శ్రీ వెంకటేశ్వర ట్రేడర్స్లో, అక్కడ అవైలబుల్ చేసినాం. తర్వాత ఇల్లందులో శ్రీ వెంకటేశ్వర అని చెప్పేసి మనకి కొత్త బస్ స్టాండ్ దగ్గరలో శ్రీ వెంకటేశ్వర ఫర్టిలైజర్ సీడ్స్ అని చెప్పేసి ఉంది, అక్కడ మనం అవైలబుల్ చేసాం. నెక్స్ట్ మనకి టేకులపల్లిలో సీతారాంపురం క్రాస్ రోడ్లో వీరభద్ర అగ్రివాల్ అని చెప్పి షాప్ ఉంది, మనం అక్కడ కూడా అవైలబుల్ చేసాం. మనకి తల్లాడు ఉంది, ఏది ఖమ్మం జిల్లా తల్లాడలో మనకి నాగార్జున అగ్రో ట్రేడర్స్ అని చెప్పేసి షాప్ ఉంది, మనం అక్కడ కూడా పెట్టడం జరిగింది. మధిరలో మహాలక్ష్మి అని చెప్పేసి మనకి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కింద ఉందని చెప్పారు, అక్కడ కూడా మనకి అవైలబుల్ ఉంది. తర్వాత చూసుకుంటే మనకి మహబాద్, మెయిన్గా మహబాద్లో శ్రీ మహాలక్ష్మి ట్రేడర్స్ అని చెప్పేసి నెహ్రూ సెంటర్ ఉంటుంది. నెహ్రూ బొమ్మ సెంటర్లో నెహ్రూ బొమ్మ వెనకాల ఒక 4 షాపులు దాటితే మనకి మహాలక్ష్మి ఉంది. సో ఇంకోటి వచ్చేసి దేవరకొండలో వచ్చేసరికి శ్రీ వీరాంజనేయ ఫర్టిలైజర్ అని చెప్పేసి అక్కడ మనం ఇవ్వడం జరిగింది, మెయిన్ రోడ్లోనే ఉంటుంది. సో ఇవన్నీ షాపుల్లో కూడా మనం అవైలబుల్ చేసాం. ఎక్కడైతే మనం చెప్పని ఏరియాలు ఏదైతే ఉన్నాయో ఆ షాపుల్లో ఆ ఏరియాకి మనం ఆన్లైన్ ద్వారా పంపిస్తున్నాం. 100% మీరు పైసలు పంపించిన తర్వాత ప్రొడక్ట్ పంపించకపోవటము, అది మీరు ఫోన్లు ఎత్తకపోవడం ఇట్లాంటివి ఏం జరగదు. 100% మీకైతే ప్రొడక్ట్ ఒక రోజులో మీకు చేరడం జరుగుద్ది. ఇంకోటి ఏంటంటే మనము మినిమం 2 గంటల లోపే ఆర్డర్స్ తీసుకుంటాం. 2 గంటల తర్వాత మనం అన్న ఆర్డర్స్ అన్ని పంపించడం జరుగుతుంది. ఎందుకు చెప్తున్నా అంటే మన ప్రొడక్ట్ రిజల్ట్ ఆ విధంగా ఉంది. నేను వీడియో తీసి చెప్పినప్పుడు పోయే ప్రొడక్ట్ కంటే కూడా రైతులు వాళ్ళంతటికి వాళ్ళు చూసి తీసుకున్న రిజల్ట్ చాలా ఎక్కువగా ఉంది. సో ఎందుకంటే రైతు ఆ పొలంలో చూసినప్పుడు ఆ రిజల్ట్ కనిపించినప్పుడు ఇంకా ఎక్కువగా రిజల్ట్ చూస్తూ ఉన్నారు, ఎక్కువ మంది రైతులు కూడా తీసుకోవడం జరుగుతుంది. వాస్తవంగా చెప్పండి బాబు, రైతులు ధైర్యం కొట్టుకోవచ్చు అంటారు?
కొట్టుకోవచ్చు, 100కు 100 పాళ్ళు.
100 పాళ్ళు, 100 పాళ్ళు. మనమైతే అబద్ధం చెప్పట్లేదు, కిందలో కల్పించి చెప్పేది కానీ అబద్ధం చెప్పేది కానీ ఇందులో అయితే ఏం లేదు.
అబద్ధం లేదు, ఇలా ఏం లేదు.
సో ఇది నీ తోట చూసిన తర్వాత ఎవరైనా చెప్పారా? నీ సొంతంగా నీకు కాదు కానీ మీ వాళ్ళు కానీ లేకపోతే చుట్టుపక్కల మీ తోట చూసేటోళ్ళు కానీ నీకు చెప్పింది ఏంటి? మందు కొట్టిన తర్వాత ఎట్లా అనిపించిందని వాళ్ళు చెప్పారు నీకు?
మంచిగా ఉంది అన్నారు, మంచిగానే ఉంది అన్నారు.
మంచిగానే ఉందని చెప్పారు, అంతే. సో ధైర్యంగా అయితే రైతులు కొట్టుకోవచ్చు అంటావు.
కొట్టుకోవచ్చు.
సో ఇదండి వసుధ సంబంధించిన రిజల్ట్ వీడియో. ప్రతి రైతు కూడా వసుధ స్ప్రే చేసుకోండి, ఖచ్చితంగా మీకైతే మంచి రిజల్ట్ రావడం పక్కా అనమాట. నమస్కారం అండి. ఈ సమాచారం మనకు తెలియజేసింది రైతుకి మన ఛానల్ తరఫున ధన్యవాదాలు.
వస్తాను.
నమస్తే.